Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం జున్ను పాలతో జున్ను చేసుకుందామండి. చూడండి, చాలా చాలా టేస్ట్ సూపర్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో మనం ఎలా చేసామో జున్ను పాలు అలాగే చేయండి, అద్దరిపోతుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా హెల్తీగా తింటారు, చాలా చాలా బాగుంటుంది. మనం తినాలంటే ఇలా చేసుకొని తినాలండి, చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ జున్ను అయితే. బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి, అద్దరిపోయింది. Thank you. అయితే మనం ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకుని ఇందులో చూడండి, మనం స్వచ్ఛమైన జున్ను పాలండి. జున్ను పాలు అయితే నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ పాలని మనం గిన్నె తీసుకున్నాం కదా, ఈ గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు పాలు వేసుకోవాలండి. మనం ఇందులోనే వేసుకోవాలి, జున్ను పాల్లోనే. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలండి. ఒక పావు కిలో వేసుకోవాలి, తీగానే ఉండాలి. అలాగే మనం మిరియాలు దంచి వేసుకోవాలండి, ఒక చెంచా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా బాగా అంతా వేసుకోవాలండి జున్ను పాల్లో. ఇప్పుడు మనం ఒక కుక్కర్ అయినా గిన్నె అయినా ఏదో ఒకటి తీసుకొని నీళ్ళు వేయాలండి. నీళ్ళు బాగా మరిగాక మనం ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చేసి పెట్టుకున్నాం కదండి ఈ జున్ను పాలని మనం ఇందులో పెట్టేసుకోవాలి. కుక్కర్లో ఇలా పెట్టేసుకొని మనం మూత పెట్టేసేయాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక రాయి బరువు పెట్టాలండి. పెట్టిన తర్వాత కుక్కర్ మూత అయితే లబ్బర్ లేదండి, లబ్బర్ లేకుండానే మనం ఇలా పెడదామండి. ఇలా పెట్టి ఒక 20 నిమిషాలు ఇలాగే ఉడికనిద్దామండి. అప్పుడు చూద్దాం మనం. మనం ఇప్పుడు 20 నిమిషాలు అయితే అయింది. తీసేసి చూద్దాం రాయి అయితే. వావ్, చూడండి బాగా అయితే ఉడికిపోయింది మనకు జున్ను గట్టిగా అయింది. ఇప్పుడు మనం బయటికి తీసేద్దాం, వేడిగా ఉంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన జున్ను పాలతో జున్ను అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.